హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి సమీకరించిన మరో శ్లోకాన్ని నేను దాని విశ్లేషణతో సహా మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇది సెమీ వృక్షం. మనం దసరా రోజుల్లో ఆకులు తీసి ఇటు రాయలసీమ ప్రాంతంలో, మిగతా చోట్ల సంగతి నాకు తెలియదు, పిల్లలు అవి కోసుకొని వచ్చి, పిల్లలు యువకులు అందరూ అవి కోసుకొచ్చి తమ కంటే పెద్దవాళ్ళు, గురువులు, అమ్మా నాన్నలు ఇలాంటి వాళ్ళ దగ్గరికి ఆ ఆకులు ఇచ్చి తల మీద అక్షతలతో కలిపి వేయించుకొని ఆశీస్సులు పొందుతూ ఉంటారండి. అలాంటి సెమీ వృక్షం. సెమీ శమయతే పాపం, సెమీ శత్రు వినాశని, అర్జునస్య ధనుర్ధారి, రామస్య ప్రియదర్శిని. సెమీ వృక్షం గురించి జమ్మి చెట్టు అంటాం. మహాభారతంలో కూడాను అజ్ఞాతవాసం ప్రారంభించే ముందు పాండవులు తమ ఆయుధాలన్నింటినీ దాని మీద దాచుకున్నారని మనకి ఇతిహాసం. అందుకే అర్జునస్య ధనుర్ధారి, అర్జునుడి యొక్క ధనుస్సుని మరి ఇంకెవ్వరూ దాన్ని ధరించలేదు ఎక్సెప్ట్ ఆ జమ్మి చెట్టు, సెమీ వృక్షం తప్ప. అలాగే రామస్య ప్రియదర్శిని, రామునికి అది ప్రియదర్శనం, దాన్ని చూస్తే ఆయనకు సంతోషం కలుగుతూ ఉంటుంది. అలాగే రాముణ్ణి చూసి అది కూడా ఆనందపడింది. శమీ శమయతే పాపం, ఈ శమీ వృక్షం మన పాపాలన్నింటినీ శమింపచేస్తుంది, ఉపశమింపచేస్తుంది. ఆ పాపపు తప్తం నుండి ఆ పాపాగ్ని మనల్ని దహిస్తూ ఉండగా జమ్మి చెట్టుని చూసినా తాకినా అది మనకి ఉపశమనం కలిగిస్తూ ఉంటుంది. శమీ శత్రు వినాశని, పాండవుల ఆయుధాన్ని ధరించి మరి అది శత్రు వినాశని. కాబట్టే ఒకప్పుడు శమీ వృక్షాలని, జమ్మి చెట్లని తమ చేల గట్ల మీద, ఇంటి పెరళ్లలోనూ పెంచుకుండేవాళ్ళు. దీనికి ఒక సాంకేతిక కారణం ఉందండి. ఆ సాంకేతిక కారణానికి పౌరాణిక ఇతిహాసం కూడా ఉంది. జమ్మి చెట్టుకి దాని వేరు ఎక్కడ పారితే అక్కడ నీరు ఉంటుందని. అందుకని ఒకప్పుడు పల్లెలు నిర్మించుకునే ముందు అడవులు కొట్టి పల్లెలు నిర్మించుకున్నదే కదా ఒకప్పటి గ్రామాలు, ఇప్పటికి కొనసాగుతున్న చాలా గ్రామాలు కూడాను. అలా ఒక ఇల్లు పల్లె నిర్మించుకునేటప్పుడు జమ్మి చెట్లు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ నిర్మించుకునేవాళ్ళట. ఎందుకంటే అక్కడ బావులు తవ్వితే నీరు పడుతుంది గనక. ఇది ఇప్పటికీ ప్రాక్టికలేనండి. మా కామవరంలో చాలా జమ్మి చెట్లు ఉంటాయి. ఒక